Subbarao sir SC గారిని మాట్లాడాల్సిందే కోరుతాం.
Seetharamulu గారు 87 నుండి నాకు పరిచయం. నారాయణపేట డివిజన్లో ఇద్దరం జేఈలుగా చేశాం. మాకు సీనియర్. కొడంగల్లో సార్ రూమ్లో ఉండేవాడిని. అప్పుడే ఇందాక కొంతమంది వక్తలు చెప్తున్నట్లు సార్ను చూస్తే భయం వేసేది, ఎందుకంటే చాలా అగ్రెసివ్గా ఉండేవారు. ముజీబ్ సాబ్ చెప్పినట్లు there has been lot of transformation. అంటే ఉద్యమకారుల్లాగా ఉండేవారు. ఇంజనీర్స్ జిందాబాద్, అన్యాయం అక్రమం నశించాలి, ఇలాంటి స్లోగన్స్ ఎక్కువగా వింటుండేవాళ్ళం. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తో కొట్లాడేవారు జేఈగా ఉండి. ఈ గారు లబోదిబో అనేవారు, ఏంది ఇట్లా మాట్లాడతాడు, పంచాయతీరాజు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అయితే after 30 years, 38 years of service at various levels, చాలా మెచ్యూరిటీ, అంటే చాలా తాపత్రయం తన నెక్స్ట్ తరాలకి మనకున్న అనుభవాన్ని, మనకున్న విజ్ఞానాన్ని, మనకున్న మెచ్యూరిటీని అందించాలని తాపత్రయం అనేది అందరిలో ఉండదు. మనం ఏదో ట్రైన్ ఎక్కామా, మన పని అయిపోయిందా, దిగిపోదాం అనే కార్యక్రమం ఉంటుంది. కానీ నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ చేయాలి, they need to know something about life, about success. Sir book చూస్తే చాలా అద్భుతంగా ఉంది. అంటే సార్ చాలా చాలా బుక్కులు రిలీజ్ చేశారు ఇప్పటికే. రచనా వ్యాసంగం అనేది సార్ అభిరుచి. మొదటి నుండి కూడా ఈ చెప్పాలనే తాపత్రయంలో దాన్ని లిఖితపూర్వకంగా పాంప్లెట్స్ కానీ, చిన్న బుక్స్ కానీ, అంటే వారి తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం, తల్లిదండ్రుల్ని అంటే తల్లిదండ్రుల మీద వారికి ఉన్నటువంటి గౌరవము, వారి పేరు మీద ఇలాంటి జీవితానికి సంబంధించినటువంటి ఈ ఎక్స్ప్లోరేషన్ అనేది అక్షర రూపంలో రచనా వ్యాసంగం ద్వారా రిలీజ్ చేసేవారు. ఇదివరకు చిన్న చిన్న బుక్కులు ఉండేవి, ఇప్పుడు ఫాంట్ సైజు కూడా పెద్ద చేసి బుక్ని తీసుకొచ్చారు. దాంట్లో చాలా చాలా విషయాలు కవర్ చేశారు. చాలా ఆత్మ సాక్షాత్కారం కానీ, మన గురించి మనం తెలుసుకోవటం, మనల్ని మనం మార్చుకోవటం ఎట్లా, మనసుని నియంత్రించటం ఎట్లా, ఒత్తిడిని తట్టుకోవటం ఎట్లా, ధ్యానము, యోగా జీవితానికి ఏ విధంగా ఉపయోగపడతాయి, మనకి దైనందిన జీవితంలోనికి ఏ విధమైన మార్పుని, ఒత్తిడిని తట్టుకునే శక్తిని, ఇమ్యూనిటీని ప్రసాదిస్తాయి, వస్తాయి, వృద్ధులు ఏ విధమైనటువంటి ఆరోగ్య సూత్రాలు పాటించాలి, ఏమేమి తినాలి, చాలా విషయాలు, పిల్లల్ని ఎలా పెంచాలి, హాలిడేస్లో పిల్లలకి ఏమేమి నేర్పాలి, చాలా విషయాల్ని చాలా వండర్ఫుల్గా, అంటే అది ఒక మనం చాలా ఈ రోజుల్లో యూట్యూబ్ని చాలా చూస్తున్నాం మనం. అంటే పీస్ ఆఫ్ మైండ్కి కానీ, ధ్యానానికి కానీ, ఆధ్యాత్మికత కానీ, ఆధ్యాత్మికత గురించి కానీ అనేక మనము విషయాల్ని యూట్యూబ్లో రకరకాల సైంట్స్ రకరకాల యూట్యూబ్లోకి వచ్చేసి చాలా చాలా చెప్తున్నారు. అలాంటి విషయాల్లో క్రోడీకరించి సంకలనంలాగా తీసుకురావడం ఆ బుక్ చాలా చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి దాన్ని చదివితే చాలా it's an useful material అని అనిపించింది. నేను కూడా అంటే మామూలుగా సార్ ఎప్పుడు బుక్కులు రాస్తున్నాడు కదా, మామూలు బుకే అనుకున్నాను సార్. చాలా చాలా బాగుంది, చాలా it is very inspiring, it covers lot of information. Definitely చాలామందికి ఒకసారి చదవండి, చదివితే you will get attracted with the book and the information that is compiled in the book. ఇకపోతే పదవి విరమణ అనేది ప్రతి పదవికి ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపునే మనము పదవి విరమణ అంటాం. ప్రతి ముగింపు ఒక కొత్త శకానికి నాంది. It's a beginning for the different part. Seetharamulu గారు అంటే his life is a message, his message. చాలా ఫిట్గా ఉన్నారంటే ఎంతో కష్టపడి చిన్న చిన్న అలవాట్లని, చిన్న చిన్న మంచి పద్ధతుల్ని, ఆరోగ్య సూత్రాలని, ఇందాక భూమన్న గారు చెప్పినట్టుగా అంటే స్ప్రౌట్స్ని ఇలాంటివి తింటాం. అందరం చేయలేము ఆ పని అనుకుంటాం, కానీ మంచి పని అయినా మన ఆరోగ్యాన్ని ఇచ్చేదైనా ఆ పని చేయడం చాలా కష్టమైన విషయం. అంటే మనం మనసుని చాలా నియంత్రించుకోవాలి. అట్లాంటివి చిన్న చిన్నవైనా కూడా లాంగ్ స్పెల్లో అవన్నిటిని మనసుని నియంత్రణలో పెట్టుకుని అవన్నీ పాటించడం వలన is looking fit today. ఇంకపోతే మీరు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు సార్, బాగుంది. అది కూడా మొత్తం చదివాము, కానీ అది ఫోటో రూపంలో ఉంది. ఇంట్లో కనుక గోడకి ఎలాడదీస్తే అవన్నీ ఎందుకు చేయట్లేదని అడిగే సమస్య ఉంటుంది. ఇంకా అందరూ ర్యాప్ ఇప్పారా లేదో, మేము అయిపోతే అయితే ఇదేదో కొంప ముంచేటట్లుంది, ఇవన్నీ ఎందుకు చేయలేదనే క్వశ్చన్ వస్తుంది. అందుకని జాగ్రత్తగా అంటే చదవండి, దాచుకోండి. అంటే మా సార్ ఇచ్చారంటే ఒకటి గోడకి ఎలాడదీసేదైనా ఏం చేసేది లేదా అంటే మళ్ళీ సమస్య వస్తుంది. సో బాగున్నాయి సార్ చాలా, అంటే there are lot of things to learn. ఇకపోతే ఎండోమెంట్స్లో పనిచేయడం అనేది సార్కి చాలా అదృష్టం అనే చెప్పాలి. అంటే భగవత్ సన్నిధానంలో భగవంతుని దగ్గరగా చూసుకునే అవకాశం ఆయనకి లాస్ట్లో కలగటం, దానివలన మాకు కూడా చాలాసార్లు సార్తో చెప్పించుకుని మేము కూడా భగవంతుని దగ్గరగా సందర్శించుకునే అవకాశం కలిగింది. సో బై ఆల్ మీన్స్ మేము we miss you sir for all these days. మంచి మనిషి, అందరూ చెప్పారు, వక్తలందరూ చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. మనస్ఫూర్తిగా మీ వ్యక్తిత్వాన్ని కానీ మీ సాన్నిహిత్యాన్ని కానీ మేము జ్ఞాపకం, మీతో ఎన్నో జ్ఞాపకాలు. We feel a lot that we miss you in the future. అయినా మీ అనుభవంతో, మీ విజ్ఞానంతో, మీ ఇన్స్పిరేషన్తో, మీ కమిట్మెంట్తో మా నెక్స్ట్ జనరేషన్కి, ఈ డిపార్ట్మెంట్కి, ఈ సంస్థకి ఇన్నాళ్ళ మీ కృషి, ఇన్నాళ్ళ మీ కాంట్రిబ్యూషను, మీ సూచనలు, సలహాలు చాలా అవసరమని, మీ రచనా వ్యాసంగంలో మీకున్నటువంటి అభిరుచితో ఇంజనీర్స్కి, అఫ్కోర్స్ ఈ బుక్ ఇంజనీర్స్కే కాకుండా అందరికీ పనికొచ్చేది. ఇందాక వక్తలు చెప్పినట్టుగా మీకు సబ్జెక్ట్లో కూడా చాలా ఇంట్రెస్ట్, సబ్జెక్ట్లో తెలియనిది తెలుసుకుంటూ తెలుసుకోవటానికి ఏమాత్రం వెనకాడేవాళ్ళు కాదు. అఫ్కోర్స్ అవతల వాళ్ళు నవ్వుతారేమో, ఇది కూడా తెలియదనే అలాంటి ఈగో అవి ఉండేవి కావు. But your inquisitiveness used to play a major role. So లాస్ట్గా మమ్మల్ని మర్చిపోవద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, మిమ్మల్ని మేము గుర్తుంచుకుంటామని చెప్పేసి మరొకసారి మనవి చేస్తూ, and wish you a happy retired life.